ప్రకాశం జిల్లా పెదారవీడులోని మండల పరిషత్ కార్యాలయంలో సమావేశ మందిరంలో మండల సర్వసభ్య సమావేశం ఎంపీపీ బెజవాడ పెద్ద గురువయ్య అధ్యక్షతన జరిగింది. గత ఎన్నికలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున ఎనిమిది మంది సభ్యులు గెలవగా తెలుగుదేశం పార్టీ తరపున కేవలం నలుగురు సభ్యులు మాత్రమే ఎన్నుకోబడ్డారు. ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోని ఎనిమిది మంది సభ్యులలో రెండుగా చీలిపోయి ఒక వర్గం ఎంపీపీ గురవయ్యకు అనుకూలంగా మరో వర్గం వ్యతిరేకంగా ఉండటంతో ఈరోజు సర్వసభ్య సమావేశం మండలంలోని పన్నెండు మంది ఎంపీటీసీలకు గాను కేవలం నలుగురు సభ్యులు పాల్గొనడం, వారిలో ముగ్గురు తెలుగుదేశం పార్టీ సభ్యులు, ఒకరు వైసీపీ సభ్యులు పాల్గొన్నారు. అదే సమావేశంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు గుండారెడ్డి వెంకటేశ్వరరెడ్డి, గొట్టం వేణుగోపాల్ రెడ్డి ఎంపీపీ గురవయ్య ఎంపీడీఓపై వాగ్వాదానికి దిగారు. ఈరోజు సమావేశం పెడుతూ నిన్న మాకు సమాచారం ఇవ్వటం ఎంతవరకు సమంజసమని ఎంపీపీ గురవయ్యను ఎంపీడీఓను నిలదీశారు. అనంతరం బయటకు వెళ్లి విలేకరులతో మాట్లాడుతూ కోరం లేకుండా గతంలో కూడా సమావేశం నిర్వహించి ఫోర్జరీ సంతకాలు చేసుకుంటున్నారని, ఈ రోజు కూడా అలానే కోరం లేకపోయినప్పటికీ కూడా సమావేశం నిర్వహిస్తున్నారని, కోరం లేనప్పుడు ప్రజా సమస్యలు ఎలా పరిష్కరిస్తారో తెలపాలని వారు డిమాండ్ చేశారు. వివిధ శాఖల అధికారులు నివేదికలు చదివి వినిపించిన అధికారులు సమస్యలను పరిష్కరించే విధంగా అందరూ కృషి చేయాలని ఎంపీటీఓ జామ్ సుందర్ అన్నారు. సమావేశంలో అధికారులు మూడు నాలుగు శాఖల అధికారులు పాల్గొనడం శోచనీయం. సమావేశంలో M P D O Jam Sundar, A P O Sujatha, agriculture A O Bujjibai, R R I Gopi, M V O Subrahmanyam, వివిధ శాఖల అధికారులు, సర్పంచ్లు, ఎంపీటీసీలు పాల్గొన్నారు.
లేకుండా మీటింగ్ జరుపుతున్నా ఎందుకని ఇంతమంది ఎంపీటీసీలు ఉండగా ఇద్దరిని పెట్టి మీటింగులు చేసుకోవటం ఎందుకు అసలు ఇవన్నీ అవసరమా? అందుకు కాబట్టి ఇంకా మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి. పిలిచినా మేమైతే రామ్ మీటింగులకు కానీ ఎక్కడికైనా. మళ్ళీ చెబుతులే మాట్లాడుతున్నా అన్న, దొంగ సంతకాలు పెట్టుకొని మీటింగులు జరుపుతుండ్రు. ఇంకా మీ ఇష్టం వచ్చినట్టు చేసుకుంటే ఇంక ఎంపీసీటీలు సర్పంచులు వీళ్ళందరూ ఎందుకన్నా అసలు? నా పేరు నారాయణమ్మ సార్. మీరేమన్నా పెద్దారవీడు మండలం, పెద్దారవీడు ఎంపీటీసీ.
పెద్దారవీడు ఎంపీటీ ఎంపీటీసీ.
మీరు మీరు ఇష్టం వచ్చినట్టు జరుపుకొని దొంగ సంతకాలు పెట్టుకొని అన్నీ చేసుకొని అన్నీ మీకు అనుకూలంగా చేసుకుంటే ఇది కుదిరే పంచాయతీ కాదు. ఈ తేప ఫోటోలు తీస్తారు, అన్నీ చేస్తారు, ఎక్కడికన్నీ పోతారు, ఇంకా కోర్టుకైనా పోయి చేస్తారు. ఇంకా మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోవటానికి ఎందుకు ఈ తేప? ఎప్పుడైనా పిలిచినా మేమైతే మీటింగ్లోకి రాము. ఇంకా ఏ.